Hi, welcome back to my channel and welcome back to one more vlog. ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మా ధ్వని పాపకి కృష్ణన్ getup వేసి ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము. సో నేను ఎలా రెడీ చేశాను, ఎక్కడ పిక్స్ తీసుకున్నాం అనేది చూసేద్దాం. రెడీ చేయడానికి ఈ బొట్టు పెట్టడమే పెద్ద టాస్క్, ఎందుకంటే మెలకువతో ఉన్నప్పుడు అస్సలు బొట్టు పెట్టనివ్వదు. సో స్నానం చేసిన తర్వాత, ఆమె పడుకున్న తర్వాత ఇలా వైట్ అండ్ మెరూన్ కలర్ తిలకం తీసుకొని బొట్టు పెడుతున్నాను. ఆ మెరూన్ కలర్ తిలకం పెట్టగానే ఎంత కలర్ వచ్చేసింది కదా ఫేస్కి. నెక్స్ట్ ఇలా ఐస్కి టూ సైడ్స్ ఇలా తిలకంతో డాట్స్ పెట్టాలి. కొంచెం ఇది పైకి వచ్చింది, యాక్చువల్లీ ఇంకొంచెం కిందికి రావాలి. నెక్స్ట్ బొట్టు పెట్టడం అయిపోయాక కాటుక తీసుకొని ఇలా ఐబ్రోస్ థిక్ చేస్తున్నాను. ఐబ్రోస్ థిక్ చేసిన తర్వాత దానికి పౌడర్ అప్లై చేయాలి, లేకపోతే అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇది నేను తీసుకున్న కృష్ణ డ్రెస్. నేను ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇది నాకు అరౌండ్ 530 రూపీస్ పడింది. మీషోలో తీసుకున్నాను. చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. నాకు ఈ రెడ్ కలర్ నచ్చి ఇది ఆర్డర్ పెట్టాను. సో ఇలా వచ్చింది. ఇవి హ్యాండ్స్కి పెట్టడానికి. క్వాలిటీ అయితే బాగుంది అండ్ సైజ్ కూడా ఎగ్జాక్ట్ వచ్చింది. నేను 6 మంత్స్ బేబీకి తీసుకున్నాను. మెటీరియల్ అయితే సాఫ్ట్గా ఉంది. ఈ పంచ మెటీరియల్ ఎంతో క్యూట్గా ఉంది కదా. ఇక్కడ ధ్వని పాప నిద్ర లేచింది. నేను పడుకోబెట్టడానికి ట్రై చేస్తున్నా కానీ ఇంకా పడుకోవట్లేదు. ఈ పంచకి ఇచ్చిన ఎలాస్టిక్ అనేది చాలా టైట్గా ఉంది. సో అందుకని మళ్ళీ తీసేసాను. తీసేసి లొకేషన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వేసి రెడీ చేశాను. ఇక్కడ ఇయర్స్కి అది ఇయర్ రింగ్స్ లాగా ఇచ్చారు కదా, అది పెట్టడానికి ట్రై చేస్తున్నా, బట్ అది అసలు ఉండట్లేదు. ఇలా ప్రెస్ చేసేలాగా ఇచ్చారు, బట్ అవి ఇయర్స్కి ఆగట్లేదు. ఇంకా అవేం యూజ్ చేయలేదు. నార్మల్గా స్టిక్కర్స్, స్టోన్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి పెట్టాను.
బాయ్ అయినా గర్ల్ అయినా ఇలా చిన్ని కృష్ణుని getup వేస్తే ఎంత ముద్దుగా ఉంటారు కదా, చాలా క్యూట్గా ఉంటారు. నాకైతే చాలా ఇష్టం. ఇంకా నడుస్తున్న టైంలో ఇలా చిన్ని కృష్ణుని getup వేస్తే వాళ్ళ చిన్న చిన్న కాళ్ళతోటి ఇంట్లో అటు ఇటు తిరుగుతుంటే ఎంత ముద్దుగా అనిపిస్తుంది చూడ్డానికి. మా ధ్వని పాపకు కూడా ఈ getup చాలా బాగుంది, చాలా బాగా సెట్ అయింది కదా. ఫ్లూట్ ఇస్తే మంచిగా నోట్లో పెట్టుకునే ఉంటుంది. ఆ కిరీటం అయితే కొంచెం ఆ థ్రెడ్ తక్కువ ఇచ్చారు, ఇంకా ఎక్స్ట్రా థ్రెడ్ టై చేసి పెట్టాల్సి వచ్చింది. బట్ ఇది అసలు తనకు కంఫర్ట్గా లేదనుకుంటా, అసలు ఉంచుకోవట్లేదు. పిక్స్ కూడా ఎక్కువ రాలేదు కిరీటంతో. సో కిరీటం తీసేసే పిక్స్ తీసుకున్నాం. ఇంకా ఆమె అస్సలు ఉంచుకోవట్లేదు కిరీటం అయితే, కానీ నేనేమో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే కిరీటం ఇంకా ఆ నెమలి పింఛం పెడితేనే టోటల్ కృష్ణన్ attire లాగా ఉంటుంది కదా. సో ఇంకా రెడీ అయితే చేసేసి మేము కూడా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము ఒక టెంపుల్కి, టెంపుల్లో తీసుకుందామని. చేవెళ్ళ దగ్గర ఒక టెంపుల్లో పిక్స్ తీసుకున్నాము. ధ్వని వాళ్ళ అత్త రాధాలాగా getup వేసింది, నేను యశోదమ్మలా రెడీ అయ్యాను. ఇంకా టెంపుల్కి నియర్ బై వచ్చేసాక చూడండి రాధా కృష్ణుని రెడీ చేస్తుంది. టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఇదే ఆ టెంపుల్. ఇక్కడ పిక్స్ తీసుకున్నాము. చూడండి పిక్స్ ఎలా వచ్చాయో. నా చిట్టి తల్లి అయితే కృష్ణ getup లో చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. పిక్స్ కూడా సూపర్గా వచ్చాయి. ఇంకా నేను వాళ్ళ అత్త యశోదమ్మ రాధాలాగా ట్రై చేసాము. అట్లా అట్లా మెమొరీ లాగా ఉంటుంది కదా. టెంపుల్ అట్మాస్ఫియర్ అంతా బాగుండే పిక్స్ తీసుకోవడానికి అయితే. ఈ రెడ్ కలర్ డ్రెస్ కూడా బాగా సెట్ అయింది అనిపించింది కృష్ణ getup కి. ఈ గెటప్స్ అండ్ పిక్స్ ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ యశోదమ్మ కృష్ణుడికి వెన్న తినిపిస్తుంది. కృష్ణుడు బుద్ధిగా వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని ఉంటే రాధ చూడండి తొంగి తొంగి చూస్తుంది. ఏమో ఇట్లా కొన్ని స్టిల్స్ ట్రై చేసాము. అండ్ నా చిట్టి తల్లి కూడా మంచిగా సపోర్ట్ చేసింది షూట్ మొత్తము.
మేము ఈవినింగ్ స్టార్ట్ చేసాము. ఇంకా ఫొటోస్ షూట్ అయిపోయేసరికి నైట్ అయిపోయింది. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము ఇంటికి వెళ్ళడానికి. అండ్ మధ్యలో పిస్తా హౌస్లో టీ తాగేసి ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అంతే. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.